ఓకేనా?
ఓకే సరే.
అందరికీ good morning. My name is Kranthi Kumar. I'm studying fifth class. నేను ఈ సంవత్సరం నేను సిక్స్త్ క్లాసుకు వెళ్తున్నా. మేమందరం వెళ్తున్నాం. ఇప్పుడు second class, first class, third class, fourth class వీళ్ళే ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని హాస్టల్ వెళ్ళండి, మంచిగా చదువుకోండి. సార్లకు కూడా మంచి మేము పేరు తెచ్చినాం. సార్లు కూడా మంచిగా చదువు చెప్పిర్రు. నేను ఈ బళ్ళ 5 సంవత్సరాలు చదువుకున్నా, కానీ నాకు కొన్ని రోజులు బడికి రాలే, పానం మంచిగా లేక బడికి రాలే. అందుకే కొంచెం చదువు తగ్గింది. ఎన్ని రోజులు బాగా రోజులు వచ్చిన. తెలుగులల్లో రవీందర్ సార్ బాగా చెప్తాడు, ఎన్ని చెప్పినా మాకు ఎక్కాయి. సరిసైనా కూడా చెప్తాడు, అప్పుడు ఎక్కుతాయి, మంచిగా చెప్తాడు. ఏ అయినా పాటలైనా ఏదైనా మన రాష్ట్రం మన గురించి జిల్లాల గురించి అన్నీ మంచిగా చెప్తాడు అర్థమయ్యేదాకా చెప్పి. మళ్ళా మోహన్ సార్, మన మోహన్ సార్ ఇంగ్లీష్ చెప్తాడు, మ్యాథ్స్ చెప్తాడు. ఇంగ్లీష్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, మ్యాథ్స్ లెక్కలల్లో కూడా మంచిగా చెప్తాడు. నాకైతే ఇంటూ రాకపాయే, ఇంటూ డివైడ్ రాకపోతే సార్ చెప్పిండు మోహన్ సార్, ఇంటూను డివైడ్ నాకు ఇప్పుడు మంచిగా వస్తుంది. మన మోహన్ సార్ చెప్పిండు, మంచిగా చదువు వస్తుంది. అర్చనక్క కూడా నాకు ఎప్పుడైనా కానీ రాకున్నా కూడా మంచిగా చెప్పేది.
Very good, very good, very good. అన్నీ గుర్తు చేసుకోవాలి.
అర్చనక్క చాలా మంచిది. నాకు ఎవరైనా ఫేవరెట్ దోస్తు మంచిగా ఉండేటోళ్ళను ఇప్పుడు పేరు చెప్తా సార్ నేను. మంచిగా ప్రభుదేవ సార్, ప్రభుదేవ మంచోడు, ఎప్పుడు ఎవరిని ఏమన్నాడు, ఆయన ఏమన్నా అంటేనే ఆయన అంటాడు.
అదే అదే అదే.
మంచోడు సార్ బాగా.
Good good good.
నేను ఏది చెప్పినా అది వింటాడు, సార్లు చెప్పినా కూడా వింటాడు. అప్పుడు మా బాడీ చాలా చెత్త చెత్తగా అబ్బూరు అంతా ఉండే, అందరూ ఎగిలబెట్టేది. అందుకోసం మా సారు కలర్ వేయించిండు, బస్సు దించిండు, వాట్స్ దించిండు, మళ్ళా గీ దించిండు, గుంతాలు దించిండు, ఆలు దించిండు, 1 2 దించిండు. మా బోర్డు అప్పుడు బాగా తెల్లగా అయ్యింది. మా సార్ మేము అప్పుడు బొగ్గు పట్టి రాకినా కూడా తెల్లగా అయింది. సారిగా పెయింట్లు వేయంగా బోర్డు కూడా పెయింటింగ్ లేపి పెయింట్ బ్లాక్ వేయించిండు. మీరు అందరు కూడా మంచిగా చదువుకోండి. మేము సెకండ్ క్లాస్ వాళ్ళు అయితే చెప్పేది వినేది. మేము ఫిఫ్త్ క్లాస్ పెద్దోళ్ళను గౌరవించేది, పెద్దోళ్ళని ఏం మాట అనకపోయేది, తిరిగి మేము చెప్పేది వినేది. మా బడికి మీరందరూ పేరు తెప్పిల్లి, మేము కూడా పేరు తెప్పించినాం. మేము ఇక హాస్టల్ కన్నా సీట్ వస్తే పోతాం, లేదంటే ఒంటి లంచ్ అన్న గంగారం అన్న పోతాం. నేను గంగారంలో రాసిన సార్ ఎగ్జామ్. మేడం చెప్పింది 90 మార్కులు వచ్చినాయని చెప్పింది సార్.
వేరే. Thank you.
నాకు మా డాడీకి మా మమ్మీకి పోలీసు.